చేశాను. ఎవరైనా చూసుకోమండి, ప్రతిపక్షమైనా అభివృద్ధి లేదనే వాళ్ళకి చర్నాకోల్తో కొట్టినట్టుగా ఫిజికల్ తో సహా ఇచ్చాను. మొత్తం దీంట్లో సగమే ఇచ్చాను. చేయి నొప్పి పుడుతుంది మీకు అన్ని రాయాలంటే. ఇవాళ అభివృద్ధి గ్రామాల్లో పాఠశాలలు అభివృద్ధి చేశాం, కాంపౌండ్ వాల్స్ కట్టాం, మరుగుదొడ్లు కట్టాం, విద్యా ప్రమాణాలు పెంచాం, ప్రభుత్వ వైద్యశాలలో సౌకర్యాలు పెంచాం, వైద్య సౌకర్యాలు అందుతూ ఉన్నాయి, రోడ్లన్నీ వేస్తా ఉన్నాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ రోడ్లు అయిపోయినాయి, కాలువలు కడుతూ ఉన్నాం, మంచినీటి సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఉన్నాం. ఏదైనా అడిగిన వాళ్ళందరికీ కూడా అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసుకున్నాం. ఫలితంగానే ఇవాళ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పనులు జరిగినాయి. ఇవాళ కొద్దిసేపట్లోనే చంద్రబాబు గారు రాబోతున్నారు కనుక క్లుప్తంగా ఈ పాంప్లెట్లన్నీ మీకు గ్రామాల్లోకి వస్తున్నాయి, ఒకసారి చూడండి. కొన్ని ఫిగర్స్ మాత్రమే చెబుతాను. ఇవాళ ఏదైతే ఉందో పసుపు కుంకుమ కింద రూరల్ నియోజకవర్గంలో యాభై నాలుగు వేల మంది సభ్యులకు ఎనభై ఆరు కోట్ల రూపాయలు అందించడం జరిగింది పసుపు కుంకుమ కింద ఇప్పటి వరకు కూడా. అలాగే చంద్రన్న పెండ్లి కానుక కింద మూడు వందల యాభై మంది లబ్ధిదారులకు కోటి పది లక్షల రూపాయలు, చంద్రన్న బీమా కింద రెండు వేల రెండు వందల కుటుంబాలకి ఇరవై రెండు కోట్ల రూపాయలు వారికి అందించడం జరుగుతూ ఉంది. అలాగే పదకొండు రకాల పెన్షన్ల ద్వారా ఇరవై మూడు వేల మంది, నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి పదకొండు వేలు ఉన్నాయి, దాన్ని ఇరవై మూడు వేల మందికి పెంచి ఈ రోజున అరవై తొమ్మిది కోట్ల రూపాయలు వారికి ఈ ఐదు సంవత్సరాలు పెన్షన్ల రూపేణా ఇచ్చాం. మరోవైపు నియోజకవర్గంలోని ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. అలాగే మొత్తం నియోజకవర్గం నాలుగు చోట్ల అన్నా క్యాంటీన్లు మొదలు పెడుతున్నాం, అవన్నీ కూడా నిర్మాణంలో ఉన్నాయి. మరోవైపు ఆదరణ పథకంలో మూడు వేల మందికి తొంభై పర్సెంట్ సబ్సిడీతో వారికి పనిముట్లు అందించడం జరుగుతుంది. అలాగే నూట ఎనభై రెండు కిలోమీటర్ల నూట ఎనభై రెండు కిలోమీటర్ల ఆర్అండ్బి రోడ్లని నూట ఇరవై కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. వివిధ స్కీముల ద్వారా పంచాయతీరాజ్ కింద రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవు గల రోడ్లు, డ్రైన్లు ఎనభై తొమ్మిది కోట్లతో నిర్మించడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు మరియు మురుగునీటి కాలువలు నిర్మించడం జరుగుతోంది. నియోజకవర్గంలో ఎనభై ఎనభై అంగన్వాడీ కేంద్రాలను తొమ్మిది కోట్ల అరవై లక్షలతో నిర్మించడం జరిగింది. వివిధ government junior college, right college, polytechnic గిరిజన పాఠశాలకు, గిరిజన ట్రైనింగ్ స్కూళ్లకు ఖర్చు పెట్టిన సొమ్ము ఏడు కోట్ల రూపాయలు. నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ పాఠశాలకు డెబ్బై రెండు లక్షల పదహారు వేలతో నలభై ఒక్క మరుగుదొడ్లు మరియు ఇరవై తొమ్మిది చోట్ల సుమారు రెండు కోట్లతో ప్రేయర్ కూడా నిర్మించడం జరిగింది.
నియోజకవర్గంలో తొమ్మిది నూతన విద్యుత్ సబ్స్టేషన్లు పది కోట్లతో నిర్మించడం జరిగింది. నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై వేలతో ముప్పై మూడు కేవీ విద్యుత్ లైన్లు ఆధునీకరణ జరిగింది. నియోజకవర్గంలో సుమారు మూడు వందల డెబ్బై ఐదు ట్రాన్స్ఫార్మర్లకు ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై వేలతో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఎల్ఈడి బల్బులు ఉచితంగా అందించడం జరుగుతోంది. నాలుగు వేల రెండు వందల అర్బన్ హౌసింగ్ నిర్మాణం చేయడం జరిగింది. మూడు వేల రెండు వందల ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఇళ్ల నిర్మాణం జరిగింది. ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం. మరలా మీ అందరి సహకారం కోసం మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఇవాళ ఒకే మాట, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా పనిచేశాం. అందరూ ఒకటే, ఏ కుల బలం ధనబలం లేకుండా మీ ముందుకు వచ్చాను. ముప్పై ఆరు సంవత్సరాలుగా నిస్వార్థంగా నీతి నియమాలతో పనిచేశాం. ఆస్తులు పోయినా, ఆర్థికంగా ఇబ్బందులు పడ్డా తట్టుకొని ఈ రోజున మీ ముందుకు వస్తా ఉన్నాం. మరోసారి అవకాశం కల్పించండి. నా అనుభవం అటు అసెంబ్లీకి, ఇటు రాష్ట్రానికి, ఇటు నియోజకవర్గానికి కూడా ఉపయోగపడుతుంది. రాజమహేంద్రవరం నగర అభివృద్ధిలో కూడా నా పాత్ర తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే నగరంలో ఒక పార్ట్గా అసెంబ్లీ ఉంది కనుకనే నగరం మీద కూడా మంచి సమర్థమైన అవకాశాలతో ఉపయోగించుకొని నగరాన్ని అభివృద్ధి చేద్దామని సవినయంగా మనవి చేస్తూ, తెలుగుదేశానికి అన్న అడుగుజాడల్లో నడిచిన వాడిని, పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావుడి అడుగుజాడలో నడిచిన వాడిని, నీతి నియమాలు ఎలా ఉండాలో తెలిసిన వాడిని, చంద్రన్న బాటలో చంద్రన్న ఆశయాలతో రాష్ట్రాన్ని ముందుకు నడపడం కోసం మీ అందరి సహకారం అర్థిస్తా ఉన్నాం. ఏ విధంగా బీజేపీ ప్రభుత్వం మోసం చేసి దగా చేసి మనం నష్టపరిచిందో, ఒకవైపు కేసీఆర్, మరోవైపు జగన్మోహన్ రెడ్డి, ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయాలని, మన హక్కులు హరించాలని, తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతీయాలని చూస్తా ఉన్నారు. దయచేసి మీరంతా కూడా ఆలోచించి నిర్ణయించండి. ఈ రోజున ఇంత ఆలస్యమైన ఈ సభను విజయవంతం చేస్తున్న మా సోదరిమణులకి, సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు చేస్తూ, అభివృద్ధే మన ధ్యేయం, సమాజ స్థాపనే మన ధ్యేయం. అందుకనే మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, చంద్రన్నకే మన ఓట్లు, చంద్రన్నకే మన ఓట్లు, రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రన్నకే మన ఓట్లు, సీమాంధ్రుల హక్కుల కోసం తెలుగుదేశానికి మన ఓట్లు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.